గౌరవనీయులైనటువంటి మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి, మా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ బంగి అనిల్ కుమార్ గారికి, మున్సిపల్ కోఆర్డినేటర్ సామాన్న గారికి, రాజరెడ్డి గారికి, బాలన్న గారికి, మా కార్పొరేటర్ పాతపల్లి లక్ష్మి గారికి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మహిళా మా తల్లులకు, సోదరులకు, సోదరిమణులకు, యువకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నలభై ఆరో డివిజన్లో దాదాపు నాలుగు మూడు నాలుగు ఐదు కోట్ల రూపాయల వర్కులు చేయడం జరిగింది వరకే. ఇప్పుడు తప్పకుండా మిగిలిన వర్కులు దాదాపు రెండు కోట్ల రూపాయలు ఎస్టిమేట్ వేసి ఉన్నాయి. తప్పకుండా ఇవి కూడా పూర్తి స్థాయిలో వార్డును ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దే విధంగా పనిచేస్తారని మీ అందరికి ఇచ్చినటువంటి హామీలు కూడా పూర్తి స్థాయిలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో భారీ మెజార్టీ తోటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే మీ ఆశలు, మీరు ఆలోచించిన మీ ఆలోచనలు కానీ, మీ ఆశ ఆశయాలు కానీ, మీ అన్నిటి కూడా మీరు ఏదైతే కోరుకున్నారో, ఏ పాలన అయితే కోరుకున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో అవన్నీ కూడా చేసి తీరుతాం. దోపిడీ దరిదాపు లేకుండా తుదముట్టించే విధంగా మా ఎమ్మెల్యే గారు మేమంతా కలిసి కూడా ఒక టీం వర్క్ చేసి ఈ ప్రాంతాన్ని రాష్ట్రంలో నంబర్ వన్ అభివృద్ధి రాష్ట్ర కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నలభై ఆరో డివిజన్లో మా కార్పొరేటర్ పాతిపల్లి లక్ష్మీ ఎల్లన్న గారు, మా మేయర్ గారు, స్వామి గారు, అనేక మంది నాయకులు పట్టణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా రెండు కల్వర్ట్లు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ వారం రోజుల్లో పూర్తి చేస్తాం, గతం మాదిరి కాకుండా. అదే మాదిరి ఎక్కడెక్కడైతే ఇంకా మిగిలిన రోడ్లు ఉన్నాయో నగరంలో అన్ని కూడా విడతల వారీగా పూర్తి చేసే కార్యక్రమానికి ఈరోజు మరి మా నగర ప్రముఖులు, మొదటి వ్యక్తి మేయర్ గారు వారి యొక్క లీడర్షిప్లో అధికారులు అందరితో కలిసి పూర్తిగా ఈ రామగుండాన్ని పూర్తి పూర్వవైభవం తీసుకురావడానికి డ్రైనేజ్ వ్యవస్థ, యూజీడీ మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుడతాను. త్వరలో ఒక కొత్త మార్పును చూస్తారని చెప్పి మీ ద్వారా అందరికి తెలియజేస్తూ, అందరూ సహకరించండి, ఓపికగా ఉండండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీ వద్దకే ప్రజల పాలన వచ్చాం. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చూస్తారు. మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించాల్సి కోరుతున్నాం.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా నలభై ఆరో డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, అలాగే ఈ డివిజన్ కార్పొరేటర్ గారు పాతిపల్లి లక్ష్మీ ఎల్లయ్య గారు, అలాగే కార్పొరేటర్ గారు మాంకాల్ స్వామి గారు, కమిషనర్ గారు, అలాగే ఇక్కడ వచ్చేసిన పెద్ద మనుషులు, అలాగే మన మినిస్టర్ గారు శ్రీధర్బాబు సార్ గారు అందరి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు నలభై ఆరో డివిజన్లో రెండు కల్వర్ట్లు, చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండి ఉన్న రెండు కల్వర్ట్లను ఈరోజు నిర్మించడానికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతున్నది. ఎమ్మెల్యే గారు రాజశేఖర్ గారు చెప్పిన విధంగా ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఒకటొకటిగా క్లియర్ చేసుకుని వస్తారు. ఆ తర్వాత లక్ష్మీనగర్లో కూడా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ పది కోట్ల రూపాయల నిధులు కూడా తీసుకొస్తున్నారు. అది కూడా దానికి డిపిఆర్ కూడా తయారైంది. లక్ష్మీనగర్లో కూడా త్వరలోనే లక్ష్మీనగర్ని పది కోట్ల రూపాయలతోని ఇమ్మీడియట్ గా వర్క్స్ కూడా స్టార్ట్ చేసేదానికి మొదలవుతుందని ప్రజలకు మేము మనవి చేసుకుంటున్నాం.